హైదరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి వచ్చిన మా బీజేపీ కార్యకర్తలందరికీ మా బీజేపీ కుటుంబ సభ్యులందరికీ నా వందనం రజాకార్ రజాకార్ల వల్ల దెబ్బతిన్న తెలంగాణలోని ప్రతి ఒక్క ప్రాణము కోరుకునేది ఒకటే ఈ రజాకారుల రాజ్యం అంతమవ్వాలని చేసిన పోరాటంలో తెలంగాణ తెలంగాణను ప్రతి ఒక్క తెలంగాణ పౌరుడు సాధించే ప్రక్రియలో ఎంతో కష్టపడిండు ఎంతో నష్టపోయిండు కానీ రెండు వేల పదకొండులో అక్బరుద్దీన్ మేము రజాకార్దం అటువంటి అభివృద్ధికు తోడు వెళ్ళిన గవర్నమెంట్లు రజాకార్ల లేక మన కోసం వచ్చిన నాయకుల అనేది వాళ్లే నిర్ణయించుకున్నారు ఎంఐఎంకి తొత్తులుగా నిలబడిన ఓవైసీ ఇద్దరు అన్నదమ్ములు వాళ్లకు మాటి మాటికి సహాయం చేస్తున్న బీఆర్ఎస్ తెలంగాణను వాళ్ళ వాళ్లకు మాటి మాటికి సహాయపడుతున్న కాంగ్రెస్ తెలంగాణ అని సుభిక్షత కోరుకున్న వాళ్ళ కారు నా అన్నదమ్ములందరికీ అక్క చెల్లెళ్ళందరికీ నేను చెప్పేదొక్కటే ఎవరైతే మేము రజాకారులమో మేము రజాకారులమో అని గుండెలు కొట్టుకొని చెప్తారో వాళ్లతో నిలబడిన ప్రతి ఒక్కడు తెలంగాణకు శత్రువే ఆ శత్రువుకి మీరు ఓటేస్తారో ఆ శత్రువుకి మీరు ఓటేనిస్తారో ఇది ఒక్క సీటుకు సంబంధించింది కాదు ఇది మన పదిహేడు నియోజకవర్గాలకు లోక్సభ అసెంబ్లీలకు సంబంధించింది అందరం ఒక్కటై నిలబడాలి మోదీ గారు మన అందరికీ కొన్ని వేల లక్షల కోట్లు ఇచ్చిండ్రు ప్రజా డబ్బు ప్రజలే అనుభవించాలన్న ప్రప్రథమైన యోగి ఆయనే ప్రజలంటే తన బిడ్డల లెక్క ఆలోచించిన మహానుభావుడు ఆయన కులాలు మతాలు ద్వేషాలకు అతీతంగా నిలబడిన కర్మ యోగి ఆయన ఆయన ఒక్కటే ఆయన అయ్యా ఈ దేశంలో నాలుగే నాలుగు వర్గాలు ఉన్నాయి ఈ నాలుగు వర్గాలు ఏ దినమైతే సుభిక్షంగా అద్భుతంగా అభివృద్ధి వైపు పోతాయో ఆ దినం ఈ దేశం ప్రపంచంలోనే నంబర్ వన్ అవుతుంది ఏవి ఆ నాలుగు వర్గాలు ఒకటి మన దళిత అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు అందుకే మురుమురమని తీసుకెళ్ళి ప్రెసిడెంట్ చేసిండు ఆయన రెండు రైతన్న ఏ రైతన్న చెయ్యి పెట్టందే భూమి నుంచి బంగారం పండదో అటువంటి రైతన్న మనకు ముఖ్యమని చెప్పిండు ఆయన మూడు యువత సింహ గర్జన చేసే యువత ఆ యువత స్త్రీ అవుతుందో పురుషుడో ఎవరైనా సరే యువత యువతనే తీ కనుక సింహమై గర్జిస్తే ఆ సింహం వెనుక నిలబడే ఏనుగే పురుషుడు ఈ గజకేసరి యుద్ధాన్ని తట్టుకునే శక్తి ఈసారి ఏ పార్టీకి లేదు నాలుగు స్త్రీ మాటి మాటికి మాటి మాటికి స్త్రీ అంటే చిన్నదనుకోనే శక్తి తెలియని వాళ్ళందరికీ సమాధానమిచ్చే అఖండ జ్యోతి అయి ప్రజ్వలించి ఒక కాగడాయి ఒకటై రెండై వందలై వేలై లక్షలై కోటి అయి అనంతమై చూపిస్తాం ఈసారి మేము స్త్రీ నిదురం మేల్కొంటే మహిషాసురుడినైనా సరే నరకాసురుడినైనా సరే వధించందే నిద్రబోం ఈసారి చూపిస్తాం మేమేందో మా శక్తేందో స్త్రీలు శాంతంగా ఉన్నంత వరకు అమ్మ లెక్క కనిపిస్తుంది అన్నం పెడుతుంది కడుపు చూస్తుంది అదే స్త్రీ కోపిస్తే త్రిశూలం తీస్తుంది మూడో నేత్రం ధరుస్తుంది ఎంతటి ఓళ్లనైనా భస్మం చేస్తుంది ఈసారి ఈడ నుంచి భాగ్యనగర్ గెలుస్తాం మన ప్రియమైన మోదీ గారికి బహుమతిగా ఇస్తాం జయబోలో భాగ్యనగర్కి आपकी बार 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 जय बोलो भारत माता की